సినిమా రిలీజ్ కి దగ్గర పడుతుంటే అవుట్పుట్ ఎలా వచ్చింది, సెన్సార్ ఏమిచ్చింది అనే విషయాల మీద ఎంత కాన్సన్ట్రేషన్ ఉంటుందో, ఏరియాల వైజ్ బిజినెస్ ఎంత జరుగుతుంది, ఈ హీరోకి ఆయా ఏరియాల్లో ఎంత మార్కెట్ ఉంది, ఇంతకు ముందు అక్కడ ఏ సినిమాలు టాప్ రేంజ్ లో బిజినెస్ చేశాయి అనే విషయాల మీద కూడా ఇంట్రెస్ట్ అదే రేంజ్ లో ఉంటుంది. ఇప్పుడు కల్కి విషయంలో సేమ్ డిస్కషన్ షురూ అయింది.
తెలుగు సినిమాల ప్రీ రిలీజ్ బిజినెస్ల గురించి మాట్లాడుకోవాల్సొస్తే ట్రిపుల్ ఆర్ని ఇగ్నోర్ చేయలేం. దాదాపు నాలుగు వందల యాభై కోట్ల బిజినెస్ చేసి చూపించి అందరిచేత వావ్ అనిపించారు జక్కన్న. తారక్ చెర్రీ హీరోలుగా నటించిన ట్రిపుల్ ఆర్ సినిమాకు ప్రీ రిలీజ్ క్రేజ్ మామూలుగా లేదు. ఆ కరిష్మాని క్యాష్ చేసుకున్నారు మేకర్స్. ఇప్పుడు అంతకు మించిన క్రేజ్ మాకుంది అని అంటున్నారు కల్కి producers. Pan India star Prabhas స్టామినాను కల్కి two eight nine eight A D cinema pre release బిజినెస్లతో prove చేస్తామంటున్నారు. ఒక్క ఓవర్సీస్లోనే దాదాపు వంద కోట్లకు పైగా బిజినెస్ ని టార్గెట్ చేస్తోంది టీం.
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం ముప్పై నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి double nine eight nine five two double seven one five.
ఇటు మన దగ్గర కూడా మంచి నెంబర్లనే టార్గెట్ చేస్తున్నారు మేకర్స్. నైజాంలో డెబ్బై ఐదు కోట్ల దాకా బిజినెస్ జరుగుతుందన్నది టాక్. ఆల్రెడీ ఈ ఏరియాలో సలార్కు డెబ్బై కోట్లకు పైగా షేర్ రావడంతో కాన్ఫిడెంట్ గా ఉన్నారు మేకర్స్. అసలే ఫ్యూచరిస్టిక్ ఎలిమెంట్స్ తో నెవర్ బిఫోర్ అన్నట్టు తెరకెక్కుతోన్న సినిమా కావడంతో రెట్టింపు నమ్మకంతో ఫిగర్ ని కోట్ చేస్తున్నారు ప్రొడ్యూసర్లు. నైజాంలోనే కాదు, మిగిలిన ఏరియాల్లోనూ రికార్డు స్థాయిలో ధర పలుకుతోంది కల్కి మూవీ. మే తొమ్మిదిన వైజయంతి మూవీస్ కి కలిసొచ్చిన డేట్లో విడుదల కానుంది కల్కి. అమితాబ్ బచ్చన్, దీపికా పదుకోన్, కమల్ హాసన్, దిశా పాట్నీ అంటూ సూపర్ డూపర్ కాస్టింగ్తో మంచి టెక్నికల్ టీంతో సిద్ధమవుతోంది కల్కి. సినిమా రేంజ్ అలా ఉంది కాబట్టి ప్రీ రిలీజ్ బిజినెస్ మీద హైప్ భారీగా కనిపిస్తోంది.